నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
గత 2 రోజులుగా మోహన్ బాబు గారి ఇంట్లో జరుగుతున్న పరిణామాల వల్ల ఆయన డిస్టర్బ్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టు, ఆయన కొంచెం బీపీ పెరిగినట్టు న్యూస్ వచ్చింది సార్. అసలు ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? అలాగే ఆయన భార్య అంటే మనోజ్ గారి తల్లి నిర్మలాదేవి గారు కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అనే న్యూస్ వస్తుంది. సో దాని గురించి చెప్పండి సార్.
యా, ఇదేంటంటే ఒక ఫ్యామిలీలో జరగకూడని విషయాలు ఇవి. కానీ ఒకసారి జరిగిపోయినాక అంత ఈజీగా కూడా సాల్వ్ కాదు. ఒకసారి పబ్లిక్ అయిపోయినాక మన చేతిలో ఉండదు. మన కంట్రోల్ ఎప్పుడు ఉంటుంది అంటే మన మధ్యనే సమస్యల పరిష్కారం అవడం అనే వరకు మన కంట్రోల్ ఉంటుంది.
చేసుకోవడం.
ఒకసారి పబ్లిక్ అయిపోయినాక రకరకాల ఊహాగానాలు, రకరకాల ఇవి బయటకు వెళ్ళిపోతాయి. గతంలో కూడా ఉండేది. ఇవాళ మీడియా ఎక్కువ అయ్యేసరికి మీడియా రేంజ్ పెరిగిపోయింది. మోహన్ బాబు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ఇంట్లో మనోజ్కి ఇతర ఫ్యామిలీకి, మనోజ్ వర్సెస్ మోహన్ బాబు విష్ణు అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే కొంతవరకు మంచు లక్ష్మి మనోజ్ వైపు ఉంటుంది, బట్ ఆ అమ్మాయి తటస్థంగా ఉంటుంది తప్ప ఒక సైడ్ తీసుకొని ఇంకొకరితో కొట్లాడే నేచర్ ఆమెకి లేదు. అంటే తను కొట్లాడలేదు, ఇద్దరు కావాలి, బట్ మనోజ్ అంటే తనకి ఇష్టం ఉంది, చిన్న అబ్బాయి కాబట్టి ఆ రకంగా ఆమె మనోజ్కి సపోర్ట్ చేస్తుంది. అయితే మోహన్ బాబుకి మనోజ్కి ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటే చిన్నప్పటి నుంచి కూడా ఉన్నట్టుగా నిన్న ఆడియో లీక్లో కూడా మనకు అర్థమవుతుంది. ఒకటి ఏంటంటే మనోజ్ మోహన్ బాబు కోరుకున్నట్టు అతను లేడు. అంటే తను కోరుకున్నట్టు చదువుకోలేదు, కోరుకున్నట్టు సక్సెస్ అవ్వలేదు సినిమాల్లో, తర్వాత కోరుకున్నట్టు తన వ్యాపారాలు చూసుకోలేదు, కోరుకున్నట్టు తను పెళ్లి చేసుకోలేదు. ఇలాగా కెరీర్ పరంగా కావచ్చు, వృత్తి పరంగా కావచ్చు, లేదా పర్సనల్ విషయాల్లో కావచ్చు, చదువులో కావచ్చు, ఏది కూడా తను కోరుకున్నట్టుగా అతను లేడు. దానివల్ల తనకి అనవసరమైన హెడేక్స్, ఇబ్బందులు వస్తున్నాయి. కంపేర్ టు విష్ణు ఏమో తన వ్యాపారాలు నీట్గా చూసుకుంటున్నాడు, తను కోరుకున్నట్టు ఉన్నాడు, తనని బాగా చూసుకుంటున్నాడు. ఇవన్నీ విష్ణులో ఉన్నాయి. ఎవరికైనా తల్లిదండ్రులు విష్ణు లాంటి కొడుకు ఉండాలనుకుంటారు తప్ప మనోజ్ లాంటి కొడుకు ఉండాలని కోరుకోరు. దానివల్ల ప్రాబ్లమ్స్ పెరుగుతూ వచ్చాయి. ఇది మౌనిక పెళ్లితో పీక్కి వెళ్ళిపోయింది. అంతవరకు ఏంటంటే మనోజ్ వర్సెస్ ఫ్యామిలీ మాదిరిగా ఉండింది. ఇప్పుడు ఆమె వచ్చేసరికి ఏమవుతుందంటే తనకి తన ఫ్యామిలీ ఇంట్రెస్ట్ కాబట్టి ఆ అమ్మాయికి తను కూడా మనోజ్ని కొంత గైడ్ చేయడం కావచ్చు, కంట్రోల్ చేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతుంది. రెండు, ఇప్పుడు మనోజ్కి ఒక సపోర్టు ఫ్యామిలీతో ఫైట్ చేయడానికి ఈఎంఐ వైపు నుంచి కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి ఏమైందంటే వీళ్ళు సపరేట్గా ఉంటే ఇంత సమస్యలు రాకపోవచ్చు. వీళ్ళు ఏంటంటే జల్పల్లిలో ఉండే మంచు టౌన్ పేరుతో ఉండే ఒక లగ్జరీ గెస్ట్ హౌస్లో మోహన్ బాబు ఉంటున్నాడు గత కొంతకాలం నుంచి. ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఉండేది ఇచ్చేశాడు, లక్ష్మికి ఇచ్చేశాడు, అక్కడే ఉంటున్నాడు. ఇప్పుడు మనోజ్ కూడా పోయి అక్కడ ఉండడం మొదలుపెట్టి ఇక్కడ సమస్యలు స్టార్ట్ అయినాయి. దానికి మనోజ్ అక్కడ ఎందుకు ఉంటున్నాడు అనే దానికి మనోజ్ వెర్షన్ ఏంటంటే, మా అమ్మే రమ్మనింది, ఎందుకంటే విష్ణు దుబాయ్కి వెళ్ళిపోయాడు, ఇక్కడ ఊరు లేరు కదా, మీరుంటే మాకు బాగుంటుంది అని చెప్పింది అనేది మనోజ్ వెర్షన్. మేబీ అది ట్రూనా ఫాల్స్ మనకు తెలియదు, మనోజ్ చెప్తున్నాడు. మోహన్ బాబు ఏం చెప్తున్నాడు, కొద్ది రోజులు ఇతను ఉంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, మళ్ళీ సారీ చెప్తాడు, మళ్ళీ వస్తాడు, ఇలాగ జరుగుతుంది అనేది మోహన్ బాబు చెప్తున్నాడు. సో ఏదేమైనా కారణం ఏదైనా మనోజ్ భాయ్ అక్కడ ఉండడంతో సమస్యలు స్టార్ట్ అయినాయి. మోహన్ బాబు ఏం చెప్తున్నాడు, అతను తాగుతున్నాడు, భార్య మాట వింటున్నాడు అని చెప్తున్నాడు. ఒకసారి మనకు నచ్చని అమ్మాయి మన ఇంట్లో ఉంటే ఆమె ఏం చేసినా తప్పుగా కనిపిస్తూ ఉంటుంది.
అవును సార్.
సో ఇప్పుడు ఇతను తాగకపోతే అతను అమ్మాయి రెచ్చగొడితే తాగేస్తారా ఎవరైనా? సో కానీ ఆ అమ్మాయి మీద కూడా మోహన్ బాబు నింద వేస్తున్నట్టు కనబడుతుంది. రెండోది కూడా ఆ అమ్మాయి కూడా తన భర్తని వీళ్ళు అవమానంగా చూస్తున్నప్పుడు తను కూడా హర్ట్ అవ్వచ్చు, తను అంటే ఇష్టం లేకుండా అక్కడ ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆమె కూడా సబ్కేషన్ ఉంటుంది. ఇలాగే ఇద్దరికి నచ్చని వాళ్ళు ఇద్దరు ఒక ఇంట్లో ఉంటే ఖచ్చితంగా గొడవలు వస్తూనే ఉంటాయి.
ప్రాబ్లమ్స్. అవును సార్.
మనకు నచ్చినప్పుడు నచ్చిన వ్యక్తి పెద్ద తప్పు చేసినా కూడా చిన్నదిగా అనిపిస్తుంది, నచ్చని వాళ్ళు చిన్న తప్పు చేసినా పెద్దదిగా కనిపిస్తుంది. ఇది హ్యూమన్ నేచర్లో ఉండే ప్రాబ్లం. సో దీంతో వీళ్ళిద్దరి మధ్య పెరిగిపోతూ వచ్చింది. అది మొన్నటికి ఒక అతను ఎవరు ప్రసాద్ ఎవరు ఒక స్టాఫ్ని మనోజ్ కొట్టాడని పని మనిషి ఛానల్తో చెప్పింది. సో ఆ కొట్టడంతో నువ్వెందుకు రా కొడుతున్నావు, నేను నా స్టాఫ్ నువ్వు ఎందుకు కొడుతున్నావు, నువ్వు తాగేసి వచ్చి ఇలా కొడితే, అది కూడా ఆయన ఆడియోలో కూడా చెప్పాడు, ప్రాణం పోయే స్థాయిలో కొట్టాడని. సో ఆ స్థాయిలో కొట్టినప్పుడు ఖచ్చితంగా మోహన్ బాబు అడుగుతాడు.
రియాక్ట్.
పైగా మోహన్ బాబు ఏంది, నువ్వు నా ఇంట్లో ఉంటున్నావు, ఏం పని చేయట్లేదు, నువ్వు సంపాదించట్లేదు, నువ్వు కెరీర్ చూసుకోవట్లేదు, నువ్వు వ్యాపారాలు చూసుకోవట్లేదు, పైగా నువ్వు ఈ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు అన్న ఇది మోహన్ బాబులో ఉంటుంది, Mohan Babu point of view చూసి. సో ఇతనికేమి నాకు అన్యాయం జరిగింది, నా కెరీర్ని నాన్న పట్టించుకోవట్లేదు, విష్ణు సినిమాలు ఫ్లాప్ అవుతుంటే కూడా అతనికి మాత్రం ఇన్వెస్ట్ చేస్తున్నాడు, ఇతను ఎంతసేపు విష్ణు ఫేవర్గానే ఉంటున్నాడు అనేది అతనికి ఉండే అలిగేషన్. ఇది కాంప్లెక్స్ ఇష్యూ, మనం ఏదో సైడ్లు తీసుకొని మాట్లాడడం అనేది సరైంది కాదు, ఎందుకంటే మనకి విషయాలన్నీ తెలియవు, పబ్లిక్ డొమైన్లో ఉన్న విషయాలు. నాకైతే కొంత సినిమా రంగంలో ఉన్నా కాబట్టి కొంత న్యూస్ వస్తుంది, అంత తప్ప దాన్ని బేస్ చేసుకొని మనం జడ్జిమెంట్లుగా ఉండడం అయితే కరెక్ట్ కాదు. కానీ మొత్తానికి ఇలాంటి ఒక క్రైసిస్లో నుంచి అది పెద్దదైపోతుంది. ఆయన ఆడియో లాంటి కూడా నేను మీ అమ్మ ఏడుస్తున్నారా, మీ అమ్మ హాస్పిటల్లో జాయిన్ అయిందని కూడా చెప్పాడు. ఖచ్చితంగా వాళ్ళు మామూలుగా మనకి యంగ్గా ఉండే వాళ్ళకి బీపీలు ఈ మధ్య ఎలా ఉండే చూస్తున్నాం. ఇంకా ఆయనకి 78 years, ఆయన స్థాయిలో పైగా ఆయన అథారిటేటివ్ ఫిగర్ ముందు నుంచి కూడా, ఆయన ఎవరికి సరెండర్ అయి ఉండే వ్యక్తి కాదు, ఆయన డామినేటింగ్ క్యారెక్టరు. అలాంటిది ఇవాళ అన్నీ ఓర్చుకొని తగ్గి ఈ అబ్బాయి పెట్టే ఇబ్బందుల్ని భరిస్తూ ఉండడం అనేది ఎక్కడో చోట బర్స్ట్ అవుతుంది. సో అలాగా ఆయన బర్స్ట్ అయ్యాడు. నిన్న ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నప్పుడు మనోజ్ ఇంటికి రావద్దంటే వచ్చాడు బిడ్డ అని చెప్పి, బిడ్డను మేము చూసుకుంటున్నాం కదా మీకు అప్పగిస్తామని కూడా ఆ వీడియోలో ఆడియోలో చెప్పాడు. కానీ ఇతను బౌన్సులు వేసుకుని మీడియాని తీసుకొచ్చేసరికి ఆయనకు కోపం వచ్చింది. మీడియా వెళ్ళి ఆయన పెట్టి చెప్పండి అనేసరికి ఏంద్రా చెప్పేదని ఆయనకు ఒక్కసారిగా బర్స్ట్ అయిపోయాడు. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏమో మీడియా మా ఇంట్లో సమస్యలు మీడియా ఎందుకు వచ్చింది, ఆల్రెడీ మీడియా రకరకాల లేనిపోని పుకార్లు క్రియేట్ చేస్తుంది. ఒక కోపం ఉంది ఆయనకి మీడియా మీద, ఎందుకంటే మా వాడు నన్ను కొట్టాడని నేను వాడిని కొట్టాడు, ఇవన్నీ తప్పు, అసలు వీళ్ళకి ఏం తెలియకుండా రాసేస్తున్నారు అనేది ఆయనకున్న కోపం. ఆల్రెడీ వీళ్ళు వచ్చి చెప్పండి సార్ అని మైకి పెట్టేసరికి ఆయన కోపంతో కొట్టేశాడు. కొట్టింది ఖచ్చితంగా తప్పు, కానీ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అర్థం చేసుకోవడానికి విషయాన్ని మనం ట్రై చేస్తే is also human being, but ఆయన నేచర్ కూడా గతంలో కూడా ఆయన విలేకరులను కొట్టిన సందర్భాలు ఉన్నాయనేది కొన్ని ఇప్పుడు బయటికి తీస్తున్నారు. ఎప్పుడు చెన్నైలో ఉండేటప్పుడే ఈయన ముందు భార్య చనిపోయినప్పుడు కూడా ఇది ఆత్మహత్య కాదు, ఆత్మహత్య అంటే యాక్సిడెంట్ కాదు, హత్య అన్న కోణంలో కొంతమంది రాసినప్పుడు ఈయన ఆంధ్రభూమి ఆఫీస్కి వెళ్ళి అప్పుడు కొట్టాడని కూడా ఒక వార్త ఉంది. సో అలాగా గతంలో కూడా ఈయన కొట్టాడు. ఒకసారి TV9కి కూడా గతంలో వెళ్ళి బెదిరించి వచ్చాడు విష్ణు పిల్లప్పుడు. ఇలాంటివి ఈయన మీద ఆల్రెడీ ఏంటంటే ఈయన కొంత దౌర్జన్యపూరితంగా బిహేవ్ చేసే నేచర్ మోహన్ బాబులో ఉందనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్. సో ఆ యాంగిల్ నుంచి చూసినప్పుడు ఈయన విలేకరుల మీద గతంలో కూడా చేశాడు, ఇప్పుడు ఇలా దారుణం కొట్టడం ఏంటి, ఆ అబ్బాయికి రంజిత్ అన్న అబ్బాయికి ఇక్కడ అగ్రోమెటిక్ బోన్ లో 3 చోట్ల ఫ్రాక్చర్ అయింది. సో TV5 అతని మీద కూడా దాడి చేశారు. ఈ స్థాయి దాడి చేయడానికి ఆయన అహంకారమే కారణం అన్న యాంగిల్లో నుంచి ఇది వస్తుంది. ఇదేంటంటే సమస్య కాంప్లెక్స్ ఇష్యూని సింప్లిఫై చేసి మనం ఒక పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే ఒక తప్పులాగా కనపడుతుంది, అవతల వైపు నుంచి చూస్తే ఇంకోటి. ఇది చూసి ఓపిక్గా ఏం లేదు. ఏదేమైనా అది వాళ్ళ మోహన్ బాబు చేయి దాటిపోయి బయటకు వచ్చేసింది. దాన్ని ఇప్పుడు ఎవరు కూడా ఆపలేరు. వాళ్లే దాన్ని మళ్ళీ సాల్వ్ చేసుకొని ఏదో మేనేజ్ చేసుకోవాలి. ఇప్పుడు జగన్ లాంటి వాడే మేనేజ్ చేసుకోలేక ఏమైందో చూసాం. జగన్ పొలిటికల్ కెరీరే రూయిన్ అయిపోయే స్థాయిలో వాళ్ళ అన్న చెల్లెల ఇష్యూ బయటకు వెళ్ళిపోయింది. ఇది కూడా అంతే, వీళ్ళు చేసుకోకపోతే మేనేజ్ చేసుకొని చర్చల లెవెల్లో పరిష్కరించుకోకపోతే ఇంకా పెద్దదైపోతుంది. ఏదేమైనా ఆయన సీరియస్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడని చెప్తున్నారు. కాంటినెంటల్ హాస్పిటల్లో, గచ్చిబౌలిలో కాంటినెంటల్ హాస్పిటల్లో విష్ణు జాయిన్ చేశాడు. వాళ్ళ అమ్మ కూడా అక్కడే ఉందని చెప్తున్నారు. వాళ్ళిద్దరు త్వరగా కోలుకోవాలని మనం ఆశిస్తాం.
ఖచ్చితంగా sir. Right sir, thank you sir.